రంగంలోకి అగ్రనేతలు, నేటి నుంచి హీటెక్కనున్న జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచారం. ప్రచారంలో పాల్గొననున్న CM Revanth, KTR. Road show, corner మీటింగ్లతో జోష్, విస్తృత పర్యటనలతో బిజీగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రంగంలోకి అగ్రనేతలు, ఎంత అగ్రనేతలు దిగినా కానీ ఇక్కడ ఈయన ఉన్నాడు కదా, ఈయన అంటే ఫెయిల్యూర్ క్యాండిడేట్. ఈయనకేమో సక్సెస్ వరించింది, ఈయన మట్టి పట్టుకుంటే కూడా బంగారం అవుతుంది. ఎప్పటి నుంచి? మన ఎలక్షన్ల నుంచి. ఈయన దేంట్లో పోటీ చేసినా ఏం చెప్పినా అవన్నీ కరెక్ట్ చెప్పింది చెప్పినట్టు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం, వీళ్ళేమో గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. సిట్టింగ్ సీట్ని గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారంటే అంటే ఎంత దిగజారిపోయింది, దాని గ్రాఫ్ ఎంత పడిపోయింది అనేది అర్థం చేసుకోవాలి. వీళ్ళు గెలుపు కోసం నానా తిప్పల పడుతున్నారు, వీళ్ళు మెజారిటీ కోసం. వీళ్ళ సిట్టింగ్ సీటు కూడా కాదు, వీళ్ళ సిట్టింగ్ సీటు అంటే అర్థం చేసుకోండి ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఎవరికి మద్దతు పలుకుతున్నారు అంటే వీళ్ళ అంతర్యం చూస్తే ఏమర్థమవుతున్నది, వీళ్ళు గెలుస్తామన్న ధీమాలో ఉన్నారు, మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఓడిపోతామన్న ఒక అనుమానం వచ్చింది, కనీసం గెలవనన్న గెలవాలన్న ఆలోచనతో వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఈయన ఎన్ని మీటింగులు పెట్టినా ఏం చేసినా ఈయనది ఏంటంటే వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన విధ్వంసము ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. అర్థమైందా? మనకిప్పుడు మధ్యన కరోనా వచ్చింది, కరోనాను అంత ఈజీగా మర్చిపోతారా? దాని బారిన పడ్డోళ్ళు మర్చిపోరు కదా. సేమ్ వీళ్ళు కరోనా కంటే డేంజరు, వీళ్ళు చేసిన అరాచకాలు మర్చిపోరు. అందుకనే ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు ఓపెన్గా. మొన్న కౌశిక్ రెడ్డి పోయి ఓటేయి అంటే యువనాయకునికి సపోర్ట్ చేయండి మీరే అని చెప్పేసి డైరెక్ట్ చెప్తున్నారు కౌశిక్ రెడ్డికి. అంటే అర్థం చేసుకోరు ఎంత అంటే మీ డైరెక్ట్ మీ నాయకులు పోయినా కానీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు సపోర్ట్ చేయమని డైరెక్ట్ మీ నాయకులకే చెప్తున్నారు. అంటే మీ గ్రాఫ్ అంతా పడిపోయింది. మీరు ఏడ తిరిగినా రకరకాల బట్టలు వేసుకొని వేషధారణలు మార్చుకొని తిరిగినా జూబ్లీహిల్స్ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఈ తరం పోయిందాక నమ్మరు. ఈ తరం అయిపోవాలి, ఒక 25 సంవత్సరాలు అయిపోతే అప్పుడు నమ్ముతుండొచ్చు జనాలు. 25 సంవత్సరాల వరకు మిమ్మల్ని దగ్గరికి రానియరు, గుర్తుపెట్టుకోండి.